Hello friends, నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోయేలా, ఆహా అద్భుతం అనిపించేలా, కమ్మగా కారంగా ఇంకాస్త తినాలనిపించేలా చేసే కూర గుత్తి వంకాయ కూర. కూరగాయల్లో రాజుగా పిలువబడే ఈ వంకాయలతో రాయలసీమ స్టైల్లో నోరూరించేలా చాలా ఈజీగా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కూర చేయడానికి కావలసిన పదార్థాలు: మూడు స్పూన్లు కారం పొడి, రెండు టమోటాలు, కొంచెం చింతపండు, ఇరవై వెల్లుల్లి, ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు స్పూన్లు ఎండు కొబ్బరి, చిన్న కప్పు పల్లీలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంచు దాల్చిన చెక్క, మూడు లేదా నాలుగు లవంగాలు, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, అరకిలో లేత ముళ్ళు వంకాయలు. స్టవ్ పై కడాయి పెట్టి ఇందులో చిన్న కప్పు పల్లీలను వేసి సన్నని మంటపై వేగనివ్వాలి. పల్లీలు మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. పల్లీలు వేగిన తర్వాత ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో రెండు స్పూన్లు ధనియాలు వేసి సన్నని మంటపై అర నిమిషం పాటు వేగనివ్వాలి. ఇందులో మూడు స్పూన్లు ఎండు కొబ్బరి వేసి అర నిమిషం పాటు వేగనిచ్చి ఇందులో స్పూన్ జీలకర్ర, ఇంచు దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటితో పాటు ముందుగా వేయించిన పల్లీలను మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, ఇరవై వెల్లుల్లి, మూడు స్పూన్లు కారం పొడి, అర స్పూన్ పసుపు, స్పూన్ ఉప్పు, కట్ చేసుకున్న రెండు టమోటాలను వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం ఎక్కువ పలచగా ఉండకూడదు. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. కారం, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అరకిలో లేత వంకాయలను తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి కత్తితో ఇలా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని వంకాయల మధ్యలో పెట్టుకునేలా కట్ చేసుకోవాలి. వంకాయల తొడిమలు వద్దనుకుంటే వాటిని కట్ చేసుకుని కూడా కూర చేసుకోవచ్చు. మేము తొడిమలను అలాగే ఉంచి కూర చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాను తీసుకొని చిన్న ముద్దలా చేసుకొని కట్ చేసుకున్న వంకాయల మధ్యలో ఈ విధంగా మసాలా మిశ్రమాన్ని పెట్టుకోవాలి. అన్ని వంకాయలకు మసాలా మిశ్రమాన్ని పెట్టి ఒక ప్లేట్లో ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి లేదా మట్టి కుండను పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఐదు స్పూన్ల వంట నూనె వేసి ఇందులో అర స్పూన్ పోపు దినుసులు వేసి వేగనిచ్చి రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా పెట్టుకున్న వంకాయలను ఈ విధంగా మట్టి కుండలో ఉంచి ఈ వంకాయల పైన మిగిలిన మసాలాను వేసి మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో లేదా క్లాత్ తీసుకొని కుండను జాగ్రత్తగా పట్టుకొని వంకాయలను రెండో వైపుకు తిప్పుకోవాలి. వంకాయలు విరిగిపోకుండా నెమ్మదిగా తిప్పుకొని మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు సన్నని మంటపై మగ్గనివ్వాలి. వంకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. వంకాయలు మునిగి మునగకుండా ఉండేలా నీళ్లు పోసి మూత పెట్టి సన్నని మంటపై పది నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా నూనె పైకి తేలియాడుతూ ఉంటుంది. నెమ్మదిగా వంకాయలను కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
గుమగుమలాడే నోరూరించే గుత్తి వంకాయ రెడీ ఫ్రెండ్స్. వేడివేడి అన్నం, రాగి సంగటి లేదా జొన్న రొట్టెలోకి గుత్తి వంకాయ కూర సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కూర మీలో ఎంతమందికి ఇష్టమో లైక్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.